చనిపోయేలోగా ఎన్టీఆర్ దేవరా సినిమా చూడాలన్నదే చివరి కోరికగా పెట్టుకున్న తన వీరాభిమానికి Jr NTR వీడియో కాల్ చేసి ఆనందంలో ముంచెత్తారు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి, నవ్వుతుంటే చక్కగా ఉన్నావు అని ఎన్టీఆర్ తన అభిమాని కౌశిక్లోని ఆత్మవిశ్వాసం నింపేందుకు ప్రయత్నించారు. అయితే తమ కుమారుడి ఆఖరి కోరిక అయిన దేవరా సినిమా చూసేంత వరకైనా తనను బతికించాలని తమ కుమారుడు డాక్టర్లను వేడుకుంటున్నాడని అతని తల్లిదండ్రులు జూనియర్ ఎన్టీఆర్ కు చెప్పి బోరున విలపించారు. ఇక మీతో మాట్లాడతానని అసలు అనుకోలేదని కౌశిక్ చెప్పగా, భలే వాడివే, అభిమానులతో మాట్లాడకుండా ఎలా ఉంటాను అని ఎన్టీఆర్ బదులిచ్చారు. ఎలా ఉన్నావంటూ కౌశిక్ ఆరోగ్య పరిస్థితిపై ఎన్టీఆర్ అడిగి తెలుసుకున్నారు. క్యాన్సర్ను జయించి రావాలని పేర్కొన్నారు. సినిమా సంగతి తర్వాత, ముందు నీ ఆరోగ్యం బాగుపడాలి, మీ అమ్మా నాన్నలను చూసుకోవాలని ఆకాంక్షించారు.
Hi sir,
నవ్వుతుంటే బాగున్నావు.
thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు
ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు కౌశిక్?
బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అదంతా ఓకే, కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి. అమ్మా నాన్న
ఖచ్చితంగా వస్తానన్నా. Hello sir, hi sir,
నవ్వుతుంటే బాగున్నావు.
thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు
ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు కౌశిక్?
బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా.
బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
తప్పకుండా
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే.
ధైర్యంగా ఉండాలి.
మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో వచ్చి కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
బన్ని
ఈ ఒక మాట చాలన్న నాకు, మీరు చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ చేసుకుంటాను.
ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు, అంతే సార్.
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా, మీరు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను.
చనిపోయేలోగా ఎన్టీఆర్ దేవరా సినిమా చూడాలన్నదే చివరి కోరికగా పెట్టుకున్న తన వీరాభిమానికి Jr NTR వీడియో కాల్ చేసి ఆనందంలో ముంచెత్తారు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి, నవ్వుతూ ఉంటే చక్కగా ఉన్నావని ఎన్టీఆర్ తన అభిమాని కౌశిక్లో ఆత్మవిశ్వాసం నింపేందుకు ప్రయత్నించారు.
అయితే తమ కుమారుడి ఆఖరి కోరిక అయినా దేవరా సినిమా చూసేంత వరకైనా తనను బతికించాలని తమ కుమారుడు డాక్టర్లను వేడుకుంటున్నాడని అతడి తల్లిదండ్రులు జూనియర్ ఎన్టీఆర్ కు చెప్పి బోరున విలపించారు. ఇక మీతో మాట్లాడతానని అసలు అనుకోలేదని కౌశిక్ చెప్పగా, భలేవాడివే, అభిమానులతో మాట్లాడకుండా ఎలా ఉంటాను అని ఎన్టీఆర్ బదులిచ్చారు. ఎలా ఉన్నావంటూ కౌశిక్ ఆరోగ్య పరిస్థితిపై ఎన్టీఆర్ అడిగి తెలుసుకున్నారు. క్యాన్సర్ను జయించి రావాలని పేర్కొన్నారు. సినిమా సంగతి తర్వాత, ముందు నీ ఆరోగ్యం బాగుపడాలి, మీ అమ్మా నాన్నలను చూసుకోవాలని అని ఆకాంక్షించారు.
ఖచ్చితంగా ఉంటాను సార్.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్?
బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అనంతపురే కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి. అమ్మా నాన్న చూస్తారు.
ఖచ్చితంగా వస్తానన్నా. Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్?
బాగున్నానన్నా, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
Very good, very good, very
నేను త్వరలోనే treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా.
సినిమా ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత అనంతపురే కానీ.